వార్తలకి స్వాగతం. వివరాల్లోకి వెళితే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో బాధపడుతున్న సామాన్య ప్రజానికానికి మొదటి రోజు నుంచి అండగా నిలుస్తున్న విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నేడు ఉదయం ఉండవల్లి నివాసంలో అరవై ఒకటవ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. తమ సమస్యలు విన్నవించేందుకు వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున సామాన్యులు ఉండవల్లి నివాసానికి తరలివచ్చారు. పెన్షన్, భూ సంబంధిత సమస్యలు, ఉద్యోగ, ఉపాధి, వైద్య, ఆర్థిక సాయం కోసం పెద్ద ఎత్తున ప్రజా దర్బార్కు తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన మంత్రి లోకేష్ వారి నుంచి అర్జీలు స్వీకరించారు. ఆయా విన్నపాలను పరిశీలించి త్వరితగతిన పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. పలు అర్జీలపై అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర మంత్రి, రహదారి రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పర్యటిస్తున్నారు. మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల విలువైన జాతీయ రహదారులకు మంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్ లో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, పలువురు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రోడ్లు నిర్మిస్తోందని, రహదారులు బాగున్న దేశాన్నే అభివృద్ధి దేశంగా భావిస్తారని అన్నారు.
बहनों और भाइयों, किसी भी राज्य के विकास में चार चीजें जरूरी है, water, power, transport and communication. जहां चार चीजें होती है वहां उद्योग व्यवसाय आता है। जहां चार चीजें होती है वहां उद्योग, व्यापार, व्यवसाय, एक्सपोर्ट बढ़ता है। जहां चार चीजें होती है वहां खेती का और गांवों का विकास होता है और वो राज्य समृद्ध और संपन्न होता है। और इसीलिए हमने करीब एक लाख करोड़ के न्यू ग्रीन एक्सप्रेस हाईवे बनाने की योजना हाथ में ली है। यह हाईवे तेलंगाना से जा रहे हैं, इंदौर hyderabad कॉरिडोर सात सौ सत्तर किलोमीटर है, इसकी कीमत सत्रह हजार करोड़ है। तेलंगाना में हंड्रेड परसेंट काम पूरा हुआ है और मार्च दो हज़ार छब्बीस तक ये काम पूरा हो जाएगा।
కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనెక్టివిటీని పెంచడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి, బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. తెలంగాణలో జాతీయ రహదారుల విస్తీర్ణం ఐదు వేల కిలోమీటర్లు దాటిందని చెప్పారు. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ జాతీయ రహదారుల విస్తరణ వల్ల రోడ్డు ప్రమాదాలు, ప్రయాణ సమయం భారీగా తగ్గాయన్నారు. రోడ్డు, రైల్వే, విమాన కనెక్టివిటీ పెంచేందుకు కేంద్రం అంకిత భావంతో పనిచేస్తోందని తెలిపారు.
రోడ్లంటే
గతంలో అనేక రకాల ప్రమాదాలు జరిగేది. ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత, నితిన్ గడ్కరీ గారి నేతృత్వంలో రహదారుల అభివృద్ధి జరిగిన తర్వాత ప్రమాదాలు చాలా తగ్గినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అవి జాతీయ రహదారులకు సంబంధించినటువంటి అండర్ పాసులు కావచ్చు, ఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, ఈరోజు ఎక్కడ కూడా లేదు అనకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రోడ్డు రవాణా వ్యవస్థను సరళీకృతం చేసినటువంటి ఘనత మోడీ గారికి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక రకాలుగా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి విషయాన్ని మనం చేస్తున్నాను. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అది రోడ్డు కనెక్టివిటీ కానీ, అది రైల్ కనెక్టివిటీ కానీ, అది విమానాల కనెక్టివిటీ కానీ, అది వాటర్ వే కనెక్టివిటీ కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వము అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
బీసీల హక్కులని పరిరక్షించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న కుల గణన నిర్ణయం చారిత్రాత్మకమని బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణా సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణ తెలిపారు. విజయవాడలో ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఆధారంగా గణాంకాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో బీసీలకున్న హక్కులని సైతం కాంగ్రెస్ విస్మరించిందన్నారు.
After seven decades in the history of India, where the backward classes, there was uproar in the backward classes because of the non-categorization and non not having a census calculating regarding to their casteism. There was a huge loss sustained to the to them by virtue of the constitutional divided profits and other rights because of because of the lapses on the part of census, which has been not conducted for so many years. There was an uproar in the backward classes. And under the able leadership of Sri Narendra Modi ji, it has been fulfilled today by way of taking an opinion to by the government of India to conduct the caste census across India so that they can easily identify the number of castes and how far they have been set off backward classes within the within in their sections.
N D A కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు భరోసాగా నిలుస్తోందని శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఓ స్వచ్ఛంద సంస్థతో పాటు ప్రభుత్వ నిధులతో నిరుపేదలకు ఉచితంగా నిత్యావసర వస్తువులను ఈ రోజు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నిరుపేదలను ఆదుకోవడంలో ప్రభుత్వం తమ వంతు పాత్ర పోషిస్తోందని, దాతలు కూడా ముందుకు వచ్చి నిరుపేదలను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
నడవలేకపోతున్నాను, కాళ్ళు
ఉమ్.
ఐదు సంవత్సరం వైసీపీ నుంచి ఇట్లా పెంచిన ఉమేష్ మీరు రెండు నెలల తర్వాత పెన్షన్ వస్తుంది సరేనా? నాలుగు వేల రూపాయలు ఇప్పిస్తా నెలకి. ఉమేష్ ఓపెన్ దగ్గర.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మొగిలి అటవీ ప్రాంతంలో గున్న ఏనుగు మృతి చెందడంతో కళేబరానికి పోస్టు మార్టం నిర్వహించినట్లు జిల్లా అటవీ శాఖ అధికారి భరణి తెలిపారు. ఈ ఏనుగు ఆహారం లేక బలహీన పడ్డంతో పాటు గుంపులోని ఏనుగుల దాడి వల్ల మరణించినట్లు తెలిపారు.
ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఒక చిన్న ఏనుగు అనేది అక్కడ చనిపోయింది అని చెప్పారు. ఇమీడియట్లీ మన స్టాఫ్ అక్కడ వెళ్ళి చూడడం అనేది జరిగింది. స్టాఫ్ కూడా నైట్ మొత్తం ఆ గవిని చెరువు పక్కనే పెట్రోలింగ్ కూడా ఉన్నారు. ఎందుకంటే టేకుమంద ఆర్ఎఫ్ మాత్రం తీసుకుంటే ఇప్పుడు అట్ ప్రెసెంట్ మనకి అక్కడ హర్డ్ థర్టీన్ నంబర్ ఉంది. దాని తర్వాత ఒక మూడు ఏనుగు ఒక గ్రూప్గా ఉంది, ఒక ఒంటరి ఏనుగు కూడా అదే చోట్ల ఉంది. దానివల్ల టేకుమంద ఆర్ఎఫ్లో రిపీటెడ్గా మనం డే అండ్ నైట్ పెట్రోలింగ్ అనేది స్టాఫ్ టీం పెట్టి చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఏనుగు చనిన వెంటనే మనకి చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అయింది దట్ ఇది కంట్రీ బాంబ్ వల్ల చనిపోయింది అని చెప్పి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా రాంగ్.
గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల మండలం కంఠం రాజా కొండూరు గ్రామంలో నిర్వహించిన శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం పునఃప్రతిష్ఠా మహోత్సవంలో రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆలయానికి చేరుకున్న మంత్రి లోకేష్ కు అధికారులు, స్థానిక నాయకులు మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయ పునఃప్రతిష్టను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక సారే, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. ఆలయంలో నూతనంగా నిర్మించిన విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పనులను వేగవంతం చేస్తోంది. ఐకానిక్ భవనాల డిజైన్లు ఖరారు చేసేందుకు డిజైన్లు రూపొందిస్తున్న ఆయా సంస్థలతో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ చర్చలు జరిపారు. ఏపీ సిఆర్డీఏ కార్యాలయంలో Norman Foster, Hafeez Contractors, L and T సంస్థల ప్రతినిధులతో మంత్రి నారాయణ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఐదు ఐకానిక్ టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు భవనాల తుది డిజైన్లపై సమావేశం జరిగింది. ఆయా భవనాల డిజైన్ల గురించి మంత్రికి, అధికారులకు ఆర్కిటెక్చర్ సంస్థల ప్రతినిధులు వివరించారు. రైతాంగ సమస్యలపై కనీస అవగాహన లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అటువంటి వ్యక్తి రైతు సమస్యలపై మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని పేర్కొన్నారు. ఆయన సొంత నియోజకవర్గం పులివెందులలో ఇరవై మంది కౌలు రైతులు బలవన్మరణాలకు పాల్పడితే కనీసం నష్టపరిహారం అందించలేదన్నారు. ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతులకు ఆదుకుంటామని చెప్పిన వ్యక్తి తన ఐదేళ్ల పాలనలో కనీసం యాభై కోట్లు కూడా ఖర్చు చేయలేదని గుర్తు చేశారు. కేవలం రాజకీయ దురుద్దేశంతోనే జగన్ విమర్శలు చేస్తున్నారని, అలాంటి విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు.
గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మా ప్రభుత్వం మీకు బకాయిలు చెల్లించి మీకు అండగా నిలబడింది. First time one is to two ఇచ్చాము మేము బ్యాంక్ గ్యారంటీలు మీకు కొనుగోలు చేయమని. కొనుగోలు చేయగానే వీలంత త్వరలో మీకు డబ్బులు చెల్లిస్తాం సీఎంఆర్ ద్వారా అని కూడా మేము పదే పదే చెప్పుకుంటా వచ్చాం. ఈ జిల్లాలో అధునాతన రైస్ మిల్లు ఉన్నాయి, భారీ స్థాయిలో రైస్ మిల్లు ఉన్నాయి. ఆ యాజమాన్యులందరినీ కూడా నేను కోరుతున్నాను, నిలబడండి మీరు రైతుల పక్షాన, ప్రభుత్వానికి అండగా నిలబడండి. పదకొండు వేల కోట్ల రూపాయలు మేము ధాన్యం కొనుగోలు చేశాం. మీకు కూడా ఒక బాధ్యత ఉంది, ఖచ్చితంగా నిలబడాలి మీరు. ఎక్కడ కూడా రాజీ లేకుండా నేను రైతన్నలకి మరొక్కసారి నేను భరోసా ఇస్తున్నాను. కూటమి ప్రభుత్వం మిమ్మల్ని అవమానపరచదు, మిమ్మల్ని కించపరచదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. నూటికి నూరు శాతం మీ ఆప్తమిత్రుడుగా మీతో నిలిచి నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి సమస్య వచ్చినా సరే మేము అందరం కూడా క్షేత్రస్థాయిలో మీకోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఇచ్చిన అంచనాల మేరకు, వ్యవసాయ శాఖ ఇచ్చిన అంచనాల మేరకు, ఉదాహరణకి ఈస్ట్ గోదావరిలో ఆరు లక్షల మెట్రిక్ టన్నులను అంచనాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము టార్గెట్లు పెట్టుకుంటాం. కానీ దిగుబడి ఎక్కువ వచ్చిందనే ఒక మంచి విషయంలో రైతులు కొంచెం ఆలోచన ఆందోళన చెందుతున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి అరవై బస్తాలు కూడా దిగుబడి వచ్చిందని చాలామంది రైతులు చెప్తా ఉన్నారు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు. కాబట్టి గోతాల విషయంలో కొరత లేకుండా, ధాన్యం కొనుగోలు విషయంలో కొరత లేకుండా, ధాన్యం కొనుగోలు కూడా కనీస మద్దతు ధరకి కొనుగోలు చేసే ఎట్టి పరిస్థితిలో కూడా దళాలని ప్రోత్సహించకుండా ప్రభుత్వమే మీకు అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా మరొకసారి మా ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి ఆ భరోసా ఇస్తున్నాం. మేము గతంలో అకాల వర్షాలు వచ్చినప్పుడు ఖరీఫ్లో కృష్ణా జిల్లాలో ఈ సమస్యను మేము ఎదుర్కొన్నాం. అక్కడ ఆ విధంగానే మీరు ఇందాక సూచించినట్టు ప్రతి మిల్లుకి ఒక డిప్యూటీ తహసీల్దార్ని పెట్టి ధాన్యం కొనుగోలు విషయంలో, కనీస మద్దతు ధర విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఉండడానికి రైతుకు మేము అండగా నిలబడ్డాం. అవగాహన లేని వ్యక్తిగా నిన్న మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల కోసం నిజంగా ఆయన ఆలోచించుంటే ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం కార్యక్రమాలు చేశారు, ఏ విధంగా నిలబడ్డారు చెప్పమనండి. అదే కూటమి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరం ఈ ఈ ప పది నెలల్లో ఎన్ని మార్పులు తీసుకొచ్చాం. కొన్ని కొన్ని పంటల విషయంలో అనేక కారణాల వలన ధరలు పూర్తి స్థాయిలో రైతుకి అనుకున్నట్టుగా అది రాలేదనే ఆవేదన ఉన్నది. కానీ దాన్ని మార్చుకునే విధంగా కరెక్ట్గా మేము మన కమర్షియల్ క్రాప్స్ని ఫోర్కాస్టింగ్ విధానం కూడా కొత్తగా తీసుకొచ్చే విధంగా క్యాబినెట్ ఉపసంఘం ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు వేశారు. అందులో భాగంగా మేము నిపుణుల్ని మేము జాయిన్ చేసుకున్నాం, ప్రతి నెల సమీక్షిస్తున్నాం. ఎప్పుడైనా సరే కొన్ని పంటల విషయంలో ఎక్కడ కూడా రైతు నష్టం కలగకుండా ఒక మార్పు తీసుకురావడానికి కోసం ఒక ప్రయత్నం ప్రభుత్వం నుంచి తప్పకుండా మేము కొన్ని సూచనలు ఇస్తూనే ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో అక్రమంగా మైనింగ్ చేస్తున్న వారిపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. అయితే ఆ కేసులపై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిపై అక్రమంగా కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనింగ్ మాఫియా అరాచకాలు పెరిగిపోయాయని వ్యాఖ్యానించారు. ఉపాధి లేక వందల మంది రోడ్డున పడ్డారని ఆరోపించారు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్పాలని అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. సమాధానం చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని సూచించారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో జరుగుతున్న మైనింగ్ పై తమపై బురద జల్లుతున్నారన్నారు. తాము అక్రమ మైనింగ్ చేయలేదని, అంతా దేవుడే చూసుకుంటారని అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు.
గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది, గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడుతున్న వీళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మైన్లు దాకుంటే యాక్టివ్ మైన్స్ ఒక వంద మైన్స్ ఉంటాయి. ఈ వంద మైన్స్ సంబంధించి ఈ పది నెలల్లో ఎందుకు మీరు వంద మైన్స్ ని ఓపెన్ చేయలేదు? కేవలం ముప్పై మైన్లు మాత్రమే సెలెక్టివ్ గా ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతా ఉన్నా. గతంలో మీరు తీసుకుంటే ప్రభుత్వానికి గండి తగిలిందని మాట్లాడుతా ఉన్నారు చాలా మంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే, ఏ ఒక్క టన్ను ఇక్కడ నుంచి బయటకు వెళితే ఎక్కడో దగ్గర పర్మిట్ కొట్టవలసిందే. బయటకు వెళ్ళిన ప్రతి టన్నుకి ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిట్ కొట్టే ఉంటారు. ఆ లెక్కన గతంలో నూట యాభై కోట్ల దాకా గవర్నమెంట్కి డబ్బులు వస్తే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై కోట్లు కూడా రాల. ఎందుకు?
రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానన్నారు ఏపీ రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. మంత్రి తండ్రి మాజీ ఎమ్మెల్యే మండిపల్లి నాగిరెడ్డి వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల సౌకర్యార్థం లక్ష రూపాయలు విలువ చేసే చైర్స్లను ఆసుపత్రి సూపరింటెండెంట్ డేవిడ్ సుకుమార్, వైద్యులు, సిబ్బంది, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులతో కలిసి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు, కమిటీ సభ్యులు పుష్పగుచ్చం అందజేసి పట్టు శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ తండ్రి జ్ఞాపకార్థం మండిపల్లి నాగిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఈ వర్ధంతి సందర్భంగా ఆసుపత్రికి చైర్స్లను వితరణ చేసినట్లు వారు తెలిపారు. పోలవరం ప్రాజెక్టును అంతర్జాతీయ నిపుణుల బృందం సందర్శించింది. ఇక్కడ జరుగుతున్న వివిధ నిర్మాణ పనులను వారు పరిశీలించారు. ఈ బృందం తగు సూచనలు, సలహాలను జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులకు ఇవ్వనుంది. అంతర్జాతీయ నిపుణులు Richard Donnelly, Sean Hinchberger, Gian ఫ్రానోడ్కి Sikko David B Paul project నిర్మాణ పనులను పరిశీలించారు. వీరితో పాటు పీపీఏ సభ్య కార్యదర్శి ఎం రఘురాం, కేంద్ర జలసంఘం అధికారులు సర్జిత్ సింగ్ బక్షి, రాకేష్, అశ్విని కుమార్ వర్మ, గౌరవ్ తివారీ, హేమంత్ గౌతమ్, సిఎస్ఎంఆర్ఎస్ అధికారులు మనీష్ గుప్తా, లలిత్ కుమార్ సోలంకి పనులు జరుగుతున్న తీరుపై సమీక్షించారు. Project C E K Narasimhamurthy, M E I L chief operating officer Satish Babu పనుల పురోగతిని వారికి వివరించారు. నిపుణుల బృందం సభ్యులు డయాఫ్రమ్ వాల్ పనులు, ఎగువ కాఫర్ డ్యాం పటిష్టపై ఆరా తీశారు. జోగులాంబ గద్వాల జిల్లా ఆదిశిల క్షేత్రం మల్దకల్లో కొలువైన శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో శ్రీ శేషదాసుల ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మధ్యారాధన సందర్భంగా అవమాన హోమం నిర్వహించారు. శ్రీ శేషాదాసుల ఉత్సవ విగ్రహంతో రథోత్సవాన్ని వందలాది భక్తుల మధ్య నిర్వహించారు. దేవాలయం నుంచి శేషదాసుల కట్ట వరకు నిర్వహించిన అనంతరం వేద పండితులు మంత్రాలయం రాఘవేంద్రాచారి, పవనమాచారి ఈ కార్యక్రమంలో శేషదాస వంశీలు శేషగిరిరావు, ఆలయ చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు తదితరులు పాల్గొన్నారు.
ಅವರ ಅತ್ತೆ ಮಾವ ಎಲ್ಲ ಬಂದು, ಏನ್ರಿ ದಾಸರೇ, ನಿಮ್ಗೆ ಮದುವೆ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದೇವೆ, ವಂಶ ಬೆಳೀತಾ ಇಲ್ಲ, ನೀವು ಬೆಟ್ಟದ ಮೇಲೆ ಹೋಗ್ತೀರಾ, ಆ ಕಾರ್ಯಗಳನ್ನ ಮಾಡಿ ಮುಂದೆ ಅವರಿಗೆ ಮೊಮ್ಮಕ್ಕಳು ಯಾರಪ್ಪ ಅಂದ್ರೆ.
సత్యా విఘ్నకరాబ్జోత్థా పంచాశద్వర్షపూజితా సత్యప్రమోదతీర్థార్యా నౌమిన్యాయ సదారత.
తాము ఇచ్చిన ఫిర్యాదులపై పోలీసులు స్పందించడం లేదని, అందుకే న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వస్తుందని ysrcp నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. సోషల్ మీడియాలో పార్టీ మీద, పార్టీ నేతల మీద తప్పుడు వ్యాఖ్యలు, ప్రేలాపనలు చేసే వాళ్లను వదలబోమని, చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరతామని అన్నారాయన. సోమవారం పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ సోషల్ మీడియా వింగ్ ysrcp పై, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తనపైన తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. అందుకే ఐటీడీపీపై ఫిర్యాదు చేశామన్నారు.
ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని తీవ్ర అసభ్య పదజాలంతో లోకేష్ గారి ప్రోద్బలంతో పోస్టులు, వీడియోలు పెట్టి మా గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగే విధంగాను, సంఘంలో పార్టీలు మధ్యన చిచ్చు పెట్టే విధంగాను గత కొంతకాలంగా ఐటీడీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో అరాచకాన్ని అడ్డుకునేందుకు ఒక ఉద్యమ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా గతంలో ఐదు కంప్లైంట్స్ నవంబర్ మాసంలో, పోయిన సంవత్సరం నవంబర్ మాసంలో ఇవ్వటం జరిగింది. ఐదు కంప్లైంట్స్ కూడా పోలీస్ వారు రిజిస్టర్ చేయలేదు. చేయకపోతే హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో నాలుగు కేసులు రిజిస్టర్ చేశారు. ఇంకో కేసు రిజిస్టర్ చేయలేదు, అది కూడా ఇంకా హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఇది ఇలా ఉంటే సీమరాజు అనే ఒక వ్యక్తి, ఆయన ఒక వీడియోలు చేసి తన ఐడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, నన్ను అనేక రకాలుగా దుర్భాషలాడి విద్వేషాలు రెచ్చగొడుతూ అనేక పోస్టింగ్లు, అనేక వీడియోలు చేస్తున్నటువంటి విషయం చాలామందికి తెలుసు. దీని వెనుకాల టీడీపీ ఉండి నడుపుతూ ఉంది. పైగా ఆయన ఆ సీమరాజు అని ఆయన ఆయన పేరు వేరే చంద్రకాంత్ చౌదరి అట. ఆయన మెల్లో ysrcp జెండా కండువా కప్పుకుంటాడు. ysrcp అంతర్జాతీయ జనరల్ సెక్రటరీ అని చెప్పి మోసం చేసి, చీట్ చేసి ప్రజలను నమ్మించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన మీద గతంలో కూడా నేను ఇదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. But police has not taken any action. Case కూడా రిజిస్టర్ చేయలేదు. మళ్ళా ఇవాళ నేను మళ్ళా ఒక కంప్లైంటు వారికి ఇచ్చి, ఆ సీమరాజు అనే వ్యక్తి మీద కంప్లైంట్ డీటెయిల్స్గా ఇచ్చి నేను రసీదు కూడా తీసుకున్నాను. ఎందుకు రసీదు తీసుకున్నానంటే పోలీసు వారు రిజిస్టర్ చేయరని, చేయకపోతే న్యాయస్థానాలను ఆశ్రయించవలసిన అవసరం ఉంటుందని రసీదు తీసుకున్న. రసీదు ఇవ్వటం అనేది వారి డ్యూటీ. ఏదైనా ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో ఇస్తే రసీదు ఇవ్వాలి, నాకే కాదు ఎవరికైనా, కేసు రిజిస్టర్ చేసి విచారణ జరపాలి. కానీ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్కి అలాంటి ఆదరణ పోలీసు వారి దగ్గర రావడం లేదు కాబట్టి న్యాయస్థానాల్ని ఆశ్రయించవలసిందిగా మేము అనుకున్నాం. ఆ రకంగా న్యాయస్థానాల్ని ఆశ్రయించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
సార్, మిమ్మల్ని ఇండియాలోని వరల్డ్ ఫేమస్ చేస్తాం సార్.
ప్లీజ్ సార్, ఒప్పుకోండి సార్. నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని గ్యారంటీ బిగ్ బాస్ కూడా పంపుతాం సార్.